GS 85కి స్వాగతం. నేను సునీల్ చంద్ర. ఈరోజు భూపాలపల్లి నియోజకవర్గ mla గారి పర్యటన వివరాలను GS 85లో మీరు వింటున్నారు. mla గారి పర్యటన వివరాలు వచ్చేసి ఉదయం నుండి ఈరోజు ప్రోగ్రాం ఏ విధంగా ఉంటుందనేది మీకు అందిస్తుంది మీ GS 85. ఇక ఉదయం 7 గంటల నుండి భూపాలపల్లి mla గండ్ర సత్తన్న పర్యటన మొదలవుతుంది. ఈ క్రమంలో సత్తన్న 16వ వార్డు నుండి మొదలుకొని 17వ వార్డు మీదుగా 29వ వార్డు వరకు, అంటే రామ్నగర్ మీదుగా సుభాష్ కాలనీ వరకు పాదయాత్ర చేయనున్నారు. ఈ పాదయాత్రలో భాగంగా mla గారు ముఖ్య అతిథిగా పాల్గొని జై సంవిధాన్, జై బాపు, జై భీమ్ వంటి అంశాలను మరియు రాజ్యాంగ పరిరక్షణ అంశంపై పాదయాత్ర కొనసాగుతుంది. ఈ పాదయాత్రలో పలు అంశాల మీద ప్రజల నుండి సమస్యలను వింటూ ప్రయాణం కొనసాగుతుంది. ఈ యాత్రలో యాత్ర అనంతరం ప్రజలను ఉద్దేశించి mla గారు మాట్లాడనున్నారు. mla గారి తదుపరి కార్యక్రమం 10 గంటలకు మరలా జిల్లా కలెక్టర్లో ఆరంభం కానుంది. అయితే ఈ జిల్లా కలెక్టర్ ఆఫీసులో జయశంకర్ జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ గారితో ఏర్పాటు కానున్న మండల స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు వివిధ శాఖల అధికారులు పలు సూచనల మీదుగా సమావేశం ఏర్పాటు కానుంది. ఈ సమావేశానికి హాజరైన mla గారు పలు అంశాల మీద అధికారులకు సూచనలు చేయనున్నారు. మరి ఐడిఓసి సమావేశ మందిరంలో ఈ సభ ఏర్పాటు కానుండగా, నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పనే లక్ష్యంగా త్వరలో నిర్వహించబోయే మెగా జాబ్ మేళా అంశాలపై mla గారు పలు సూచనలు ఇవ్వనున్నారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా mla గారితో పాటు కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు, మీడియా మిత్రులు హాజరు అవుతారు. GS 85 ఉద్యోగ వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి. నేను సునీల్ చంద్ర.